అపోస్తులు రాసిన కార్యం ఈ దినం బైబిలు మనం ధ్యానించబోతున్న వచనం ప్రతి సోమవారం మనం ఏడు నుంచి ఎనిమిది వరకు అపోస్తుల కార్యాన్ని ధ్యానిస్తూ వస్తున్నాం. అపోస్తుల కార్యం మొదటి వచనం నుంచి ఈ దినం ఏడవ అధ్యాయం ఐదో వచనాన్ని మనం ధ్యానించబోతున్నాం. కాబట్టి అందరూ బైబిల్ తీసి మనం లేఖనాలు పరిశోధన పరిశోధన చేద్దాం. ప్రతి వచనాన్ని, ప్రతి మాటని ప్రతి సోమవారం మనం ధ్యానిస్తున్నాం. కాబట్టి ఈ బైబిల్ స్టడీ చూసే మీరు మాతో పాటు ఏకీభవించి చూస్తే మీకు కూడా ప్రతి వచనం అర్థమవుతుంది. కాబట్టి ఈ లైవ్ చూసేవాళ్ళు కానీ లేకుంటే మాతో పాటు ఏకీభవిస్తున్న వారు కానీ ప్రతి వచనాన్ని ప్రతి సోమవారం మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఈ దినం మనం ధ్యానించబోతున్న వాక్యం అపోస్తులు రాసిన కార్యం ఏడవ అధ్యాయం ఐదో వచనం. ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమి అయినను స్వాస్థ్యముగా ఇయ్యక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికిని అతని తరువాత అతని సంతానమునకును దీనిని స్వాధీనపరుతునని అతనికి వాగ్దానము చేసెను. చిన్న ప్రార్థన. కృపగల తండ్రి, దయగల దేవ, ఆశ్చర్యకరుడా, అపోస్తులు రాసిన కార్యం ఏడవ అధ్యాయం ఐదో వచనాన్ని మేము ఈ దినం ధ్యానించబోతుండగా నాయన అందులో నుంచి సత్యాన్ని గ్రహించి మా పితరులు నడిచిన మార్గంలో మేము నడిచి వారి వలె నీ ఆశీర్వాదానికి వారసులగునట్లు మమ్మల్ని ఆయుత్తపరచమని నీ కృపకు ఈ వాక్యాన్ని అప్పగిస్తూ ఏసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమి అయినను స్వాస్థ్యముగా ఇయ్యక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికిని అతని తరువాత అతని సంతానమునకు దీనిని స్వాధీనపరుతునని అతనికి వాగ్దానము చేసెను. మనము మూడు నాలుగు వచనాల్లో చూసినాం. మూడు నాలుగు వచనాల్లో అబ్రహాము హారానికి హారాన్ నుంచి పంపబడడం, దేవుడు చెప్పిన ప్రదేశానికి అతడు వెళ్ళడం, అదేవిధంగా దేవుడు చూపించిన ప్రదేశానికి వెళ్ళి దేవుడు ఏ దేశంలో అతను వెళ్ళాలని దేవుడు చెప్పాడో ఆ దేశమునకు వెళ్ళినట్టు, అక్కడ కాపురం ఉన్నట్టు, ఆ తర్వాత వాళ్ళు దేవుడు చెప్పిన వాగ్దానం ప్రకారం ఆజ్ఞ ప్రకారం బయలుదేరినట్టుగా మనం ఈ మూడు నాలుగు వచనాలు చూస్తూ వస్తున్నాం. ఈ దినం ఐదో వచనంలో ఏం వాక్యం సెలవిస్తామంటే, ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమి అయిన స్వాస్థ్యముగా ఇయ్యక. ఎవరికి? అబ్రహాముకి. అబ్రహాము బయలుదేరేటప్పుడు ఆది కాండం పన్నెండు అధ్యాయం మనం చూస్తాం, బయలుదేరేటప్పుడు ఏమి ఎత్తుకొని పోలేదు.
దేవుడు అబ్రహాము నీవు వెళ్ళు అని చెప్పినాడు. అబ్రహాము ఏమి కానీ తీసుకొని పోలేదని మనం పన్నెండు అధ్యాయంలో, ఆది కాండం పన్నెండు అధ్యాయంలో మనం చూద్దాం చూడండి.
యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి
ఉమ్, ఉమ్, ఉమ్. నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. హల్లెలూయా. లే, దేవుడు చెప్తా ఉన్నాడు, నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, అక్కడ నిన్ను ఆశీర్వదిస్తానని అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసినాడు. ఎవరైతే దేవుడు మాటకు లోబడి వెళ్తారో దేవుడు నిశ్చయముగా వారిని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటకు ఎవరు లోబడతారో, లోబడడంలోనే ఉండేది ఆశీర్వాదం, లోబడుట. ప్రభువైన యేసుక్రీస్తుల వారు తన పరలోక మహిమను వదిలి తండ్రి మాట ప్రకారం ఈ భూమి మీదకి లోబడి వచ్చాడు. తండ్రి చిత్తాన్ని జరిగించాడు. కాబట్టి ఆయన మహిమపరచబడ్డాడు. ఎవరు తండ్రి చెప్పిన లేకుంటే దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవిస్తారో, లోబడతారో, వాళ్ళు నడుస్తారో వారిని నిశ్చయముగా ఆశీర్వదిస్తారు. ఎవరంటే వాళ్ళు జీవంగల దేవుని నమ్మి అబ్రహాము బయలుదేరాడు తన స్వదేశమును విడిచి, బంధువులను విడిచి. అందుకే మత్తయి సువార్తలో దేవుడు చెప్తాడు, నన్ను వెంబడించువాడు తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెనైనను ఇండ్లనైనను భూములైనను అన్నిటిని విడిచి వెంబడించువాడు నా రాజ్యానికి పాత్రుడు. అంటే అట్లంటే దేవుడు మొత్తాన్ని వదిలేసి అందరిని ప్రేమించొద్దని కాదు లెక్క, నాకంటే దేనిని ఎక్కువ ప్రేమించకూడదు అని. కాబట్టి అబ్రహాము బయలుదేరేటప్పుడు ఏమీ తీసుకొని పోలేదు. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసినాడు, నువ్వు వెళ్ళు, నేను అక్కడ నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఇప్పుడు మనం ఏం గుర్తించాలంటే, నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను రక్షించుకున్న దేవుడు నమ్మదగిన వాడని గుర్తుపెట్టాలి. మనుషులు పిలవలేదు కాబట్టి మనం మనుషులను నమ్మలేదు, దేవుని నమ్మి ఉన్నాం, జీవంగల దేవుణ్ణి నమ్మి ఉన్నాం. కాబట్టి ఆయన నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి అబ్రహాం కూడా అదే విధంగా ఆయన తన స్వదేశమును, సొంత దేశమును విడిచి, అతని తండ్రి చనిపోయిన తర్వాత అక్కడి నుండి మీరు ఇప్పుడు కాపురమున ఈ దేశం మందు నివసించుటకై దేవుడు అతన్ని తీసుకొని వచ్చెను. ఆయన అందులో అతనికి పాదం పట్టునంత భూమి అయిన స్వాస్థ్యంగా ఇయ్యక. ఎందుకు అబ్రహాము పాదం పెట్టే స్థలం కూడా లేదంట అబ్రహాముకి.
ఈ వాక్యంలో అబ్రహాం గురించి తీసుకొస్తా ఉండారు. అబ్రహాముని ఏమీ లేనప్పుడు అబ్రహాముని దేవుడు దీవించాడు. అదేవిధంగా అతనికి కుమారుడు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానము దీన్ని స్వాధీనపరుతున్న అతనికి వాగ్దానం చేసెను. కాబట్టి అతనికి కుమారుడు లేనప్పుడు, ఎతనికి అబ్రహాంకి కుమారుడు, దాన్ని క్లారిటీగా చూసుకుందాం మనం. పదహైదవ అధ్యాయం మూడో వచనం, ఆదికాండం పదహైదు మూడు చూడండి. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా. అప్పుడు అబ్రహాము దేవునితో చెప్తా ఉన్నాడు. అందుకు మరియు అబ్రాము అబ్రహాముగా పిలువబడక ముందు అబ్రా అబ్రాము అని పిలువబడ్డాడు. అప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు దేవుడికి, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారంలో ఒకడు నాకు వారసగుడు అని చెప్పగా. అంటే ఇప్పుడు అబ్రహాముని పిలిచి నడిపించిన దేవుడు ఆశీర్వాదం ఇచ్చినాడు. ఇప్పుడు అబ్రహాము యొక్క ఆశీర్వాదానికి వారసుడు ఎవరు అంటే, నాకు పిల్లలు లేరు కదా, పిల్లలు లేదు కదా, నా గర్భంలో పిల్లలు పుట్టలేదు కదా, ఎవరు నాకు వారసుడు అని అబ్రహాము ఇక్కడ ఒక ప్రశ్న ప్రశ్నగా అడుగుచున్నాడు. యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడు అని చెప్పెను. హల్లెలూయా. ఇప్పుడు అబ్రహాంకి నా నా గర్భంలో బిడ్డలు పుట్టలేదు కదా, నా తర్వాత నా ఆస్తికి వారసేవాడు, లేకపోతే నా ఆశీర్వాదానికి వారసుడేవుడు అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుని వాక్యం అతనికి ప్రత్యక్షమై చెప్పిందంట, నీ యొక్క దాసుడు వారసుడు కాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేస్తే నేను ఆశీర్వదిస్తానంటే ఆశీర్వాదం ఎప్పటికైనా ఇస్తాడు. ఇప్పుడు యోసేపుకు కలలు చూపించినాడు. చూపిస్తే కానీ యోసేపు కలలకి యోసేపు జీవితంలో జరిగిన పరిమాణాలకి సంబంధమే లేదు. దేవుడేమో నేను ఎంతో ఉన్నతంగా చూపించినాడు కల, కానీ యోసేపు యొక్క జీవితంలో ఏం జరిగిందంటే అన్ని కష్టాలే, అన్ని శోధనలే, అన్ని కన్నీటి లోయలే, అన్ని శ్రమలే, అన్నదమ్ముల ద్వారా శ్రమలే, ఎన్నో నిందలు, లేని అవమానాలు, చెరసాలకు వెళ్ళడం ఎన్నో జరిగింది. అయితే దాని సమయం వచ్చినప్పుడు, దాని గడియ వచ్చినప్పుడు నిశ్చయముగా నీకు వాగ్దానం చేసిన దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడని ఈ లేఖనం ద్వారా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన ఆయన మనుషుడు కాదు మారిపోవడానికి. మనుషులు వాగ్దానాలు చేసి మారిపోతారు, కానీ దేవుడు ఒక మనిషికి వాగ్దానం చేస్తే ఆయన ఎప్పటికీ మారిపోడు.
మారిపోడు. నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడు. ఇప్పుడు అబ్రహాము ఎవరు వారసుడని దిగులుతో ఉన్నప్పుడు దేవుడే అతన్ని బలపరిచి మాట్లాడినాడు. అనేక మార్లు మనతో మాట్లాడతాడు దేవుడు, వాగ్దానాలు చేస్తాడు, నిన్ను ఇట్ట ఆశీర్వదిస్తా ఇట్ట తీస్తా, అనేక వాగ్దానాలు మనకు వస్తాయి. కానీ దేవుడు ఏ మాట నీకు ఇచ్చి ఉన్నాడో ఆ మాటలు ఎప్పుడు ఆయన తప్పిపోడు. నువ్వు తప్పిపోతావేమో, నువ్వు మరిచిపోతావేమో, కానీ దేవుడు ఎన్నటికీ తప్పిపోడని నీకు చూపించే కలలు కానీ, నీకు ఇచ్చిన వాగ్దానం కానీ, నువ్వు పొందుకున్న ఏదైనా కానీ అది ఎన్నటికి మరదు. నిశ్చయముగా దేవుడు ఒక రోజున నీకు చేసిన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చబోతున్నాడు. నువ్వు నమ్మితే, అబ్రహాము నమ్మినట్టు నువ్వు నమ్మితే అది ఆ యొక్క ఆశీర్వాదాన్ని నీవు కూడా పొందుకుంటావు. అందుకని దేవుడు అతనితో మాట్లాడినాడు. అదేవిధంగా పదే వచనాన్ని కూడా చూడండి, పద్దెనిమిది పది, ఆదికాండం పద్దెనిమిది పది చూడండి. ఇక్కడ ఆదికాండం పదహైదు మూడులో దేవుడు వాగ్దానం చేసినాడు ఖచ్చితంగా. ఈ పద్దెనిమిది పదికి రండి, ఆదికాండం పద్దెనిమిది. అందుకైన మీదిటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరల వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. శారా ఆయన వెనక నుండిన గుడారపు ద్వారం ముందు వినుచుండెను. హల్లెలూయా. అక్కడ అబ్రహామును బలపరిచినాడు. ఎక్కడ? పద ఆదికాండం పదహైదు మూడులో. లేదు లేదు, మీ ఇంట్లో పనివాడు కాదు దీనికి వారసుడు, నీకు ఖచ్చితంగా నీ గర్భంలో దేవుడు. మామూలుగా చాలామందికి సంతానం లేదండి, కానీ వాళ్ళకి విశ్వాసం లేదు. అబ్రహాముని ఎందుకు దేవుడు పెట్టినాడంటే వంద ఏళ్ళ సంవత్సరప్పుడే గర్భం వాగ్దానం చేసిన వాడు ఇచ్చినాడంటే, నిరీక్షణ కలిగి నీవు ఆలయానికి వస్తున్నా నీవు అబ్రహాములాగా విశ్వసించు, నమ్ము నమ్ము, నిశ్చయంగా ఇస్తాడు ఆయన, నిశ్చయంగా ఇస్తాడు. నాకు తెలిసిన ఒక విశ్వాసి ఇరవై ఐదు సంవత్సరాలు వెళ్ళింది దేవుని మందిరానికి పిల్లలు లేనప్పుడు. ఆమె విశ్వాసంతో వెళ్ళింది. నమ్మదగిన దేవుడు ఆమెకు ఒక మంచి కుమారుని ఇచ్చి ఇచ్చినాడు. ఆమె సమూయేలు అని పేరు పెట్టింది. పోతనే ఇచ్చేలా, చెప్పిన వెంటనే ఇచ్చేలా. అప్పుడే ఆయన దేవుడు, లేకపోతే ఆయన దేవుడే కాదు. ఈ దినాల్లో విశ్వాసులంతా రెడీమేడ్ షర్ట్, రెడీమేడ్ డ్రెస్సులు వచ్చేసినాయి చూడు, అట్లా రెడీమేడ్గా ఆలోచించే దినాల్లో మనం ఉన్నాం. దేవుడు నీకు వాగ్దానం చేస్తే నిశ్చయంగా ఇస్తాడు. అబ్బా ఎన్ని రోజులు, అబ్బా ఎన్నో సంవత్సరాల నుంచి పోతా ఉన్నాం, ఏం జరగలేదే, నిరాశ నిరాశ, నిరాశకు గురి కావద్దు. అబ్రహాము దేవుడే మన దేవుడు, అబ్రహాము దేవుడే నీ దేవుడు. అబ్రహాముకు వాగ్దానం చేసిన దేవుడు నిశ్చయంగా నీకు కూడా నిశ్చయంగా ఆయన దయచేస్తాడు. అయితే చూడండి, అక్కడ వాగ్దానం చేసిన దేవుడు ఇక్కడ ఏం చెప్పినట్టు తెలిసిన, మీదిటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయంగా మరల వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారా ఒక కుమారుని కలుగునని చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆ వాగ్దానాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఆయన ఖచ్చితంగా మరుసటి ఏట వచ్చే సంవత్సరం మీ శార శారా కడుపులో కుమారుడు పుడతాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పుడు అబ్రహాం సందేశం ఏమి? నా యొక్క వారసుడు ఎవరు, నా ఆస్తికి వారసుడు ఎవరు అన్నప్పుడు దేవుడు వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చినట్టుగా మనం ఈ లేఖనాల్లో చూస్తాం. ఎందుకు ఈ యొక్క అపోస్తల కార్యంలో ఈ సందేశాన్ని తీసుకొచ్చినారంటే, దేవుడు వాగ్దానం చేస్తే ఆయన మాట మారిపోడని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నీకు ప్రామిస్ చేస్తే తాను ఎన్నటికీ మారిపోడని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆదికాండం పద్నాలుగు పద్నాలుగు కూడా చూడండి. ఆదికాండం పద్నాలుగు పద్నాలుగు కూడా చూడండి. ఆదికాండం పద్నా
అబ్రాము తన తమ్ముడు చెర చెరపట్టబడెనని విని
అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంటిని ఇంట పుట్టిన అలవార్చబడిన మున్నూట పదినండుగురుని వెంట పెట్టుకొని దాను మటుకు ఆ రాజును తరిమెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అబ్రహాము జీవితంలో ఎన్నో శోధనలు వచ్చినప్పుడు శత్రువులు కూడా వచ్చి అతన్ని తరిమి అతన్ని వారిని అందరినీ పట్టుకొని పోయినప్పుడు కూడా దేవుడు అన్ని చోట్ల అబ్రహాముకు తోడై ఉండి తాను చేసిన వాగ్దానం నెరవేర్చడానికి ఆయన సిద్ధమై ఉన్నట్టుగా మనం గుర్తించాలి. రెండవ రాజులు రాసిన గ్రంథం నాలుగో అధ్యాయం పదహారు వచనాన్ని కూడా చూడండి. రెండో రాజులు రాసిన గ్రంథం నాలుగవ అధ్యాయం పదహారో వచనం. రెండో రాజులు నాలుగు పదహారు.
ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె ఆ మాట విని, దైవజనుడైన నా ఏలినవాడా, అలాగు పలుకవద్దు, నీ దాసురాలనైన నాతో అబద్ధమాడవద్దనెను.
ఉమ్, ఉమ్, ఉమ్.
పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎందుకు దేవుడు అంత స్పష్టంగా ఈ దినం ఈ వాక్యంలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, దేవుడు ఒక మనిషికి ఏదైనా వాగ్దానం చేస్తే అది నిశ్చయంగా నెరవేరుస్తాడు. ఆలస్యం అలౌక్యం కాదు, కానీ అద్భుతమే జరుగుతుంది. కాబట్టి ఏదో నీకు చేసిన వాగ్దానంలో దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే అది అద్భుతంగా జరగడానికి, అద్భుతంగా జరగడానికి. అద్భుతం జరగాలంటే ఆలస్యం జరుగుతుంది. అద్భుతం మన జీవితంలో జరగాలంటే అది దేవుడు ఆలస్యంగా చేసి ఘనంగా జరిగిస్తాడు. ఆయన ఘనంగా జరిగిస్తాడు. అది అనేకులకు దీవెనకరంగా, అనేకులు చూచే వారికి ఆశ్చర్యకరంగా జరిగిస్తాడు. కాబట్టి ఈ రాత్రి నువ్వు నమ్మాలి, నీకు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని. కాబట్టి ఇక్కడ దీని ఎందుకు మనం తీసుకొస్తున్నామంటే, ఈ నాలుగు పదహారు రెండో రాజులు నాలుగు పదహారులో మరుసటి ఏట ఈ ఋతున నీ కైగుట కుమారుడని ఆమెతో అనేను. ఆమె ఆ మాట విని, దైవజనుడా, నా ఏలినవాడా, అలాగు పలకవద్దు, నీ దాసురాలైన నాతో అబద్ధమాడవద్దనెను. ఇక్కడ ఎందుకు ఇద్దరిని పెట్టినాడంటే, షారాకి పిల్లలు పుట్టవలసిన వయసు అయిపోయింది. ఇక్కడ ఈ రెండో రాజులు రాసిన గ్రంథంలో ఈమె కూడా పిల్లలు పుట్టవలసిన ఆ యొక్క వయసు మీరిపోయింది సైన్స్ ప్రకారం. అందుకని చూడండి, నా సేవకుల మాటను రూఢీపరుస్తానన్నాడు దేవుడు. నా సేవకుల మాటని రూఢీపరుస్తానన్నాడు. కాబట్టి అక్కడ దేవుడే అబ్రహాంకు వాగ్దానం చేసినాడు. ఇక్కడ ఎలీషా వచ్చి ఇక్కడ సునేమి గనురాలతో మాట్లాడుతున్నాడు. సునేమి గనురాలతో మరుసటి ఏట నీ కవిగిట ఒక కుమారుడు ఉంటాడని. ఇప్పుడు నువ్వేం నమ్మాలంటే, దేవుడు నీకు వాగ్దానం చేసింటే నిశ్చయంగా ఆయన అట్టే చేస్తాడు, అట్టే చేస్తాడు. ఆయన మాట మారడు, ఆయన మాట మారి దేవుడు కాదు. కాబట్టి నీవు కూడా దాని నిరీక్షణగా నమ్మికతో ఎదురు చూడాలి. చాలామందికి అంత విశ్వాసం లేదులే, ఏమో చెప్పినాళ్ళే దేవుడు దీవిస్తాడు ఆశీర్వదిస్తాడని ఒక అవిశ్వాసంతో ఉంటారు. దేవుడు దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా దాన్ని పొందుకోవడానికి కూడా నువ్వు కూడా సిద్ధంగా ఉండాలి. చాలామంది దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దాన్ని పొందుకోవడానికి అర్హత లేకుండా చాలామంది కోల్పోతున్నారు. దేవుడు నీ జీవితంలో నిన్ను ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని, దేవుడు నీ నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోవాలని దేవుడికి ప్రణాళిక ఉంటే, దేవుడు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నప్పుడు దాన్ని పొందుకోవడానికి కూడా నువ్వు అర్హత కలిగి ఉండాలి. చాలామంది దేవుడి బిడ్డలు ఇలాంటి అర్హతను కోల్పోయి ఉన్నారు. ఆయన నమ్మదగిన వాడు, నువ్వు నమ్మిన దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు, ఆయన నిశ్చయంగా నిన్ను సిగ్గుపరచడు. నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. యేసును నమ్మి చెడిపోయిన వారు ఎవరు లేదు, యేసుని విడిచిపెట్టి బాగుపడిన వారు చరిత్ర లేదని గుర్తుపెట్టుకోవాలి మనమంతా. కాబట్టి ఆయన నమ్మాడు, అబ్రహాము నమ్మాడు, నమ్మాడు కాబట్టి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. దైవజనుడు ఇక్కడ చెప్పాడు, అది నిశ్చయముగా అదే విధంగా పిమ్మట ఆ స్త్రీ గర్భవతి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను అని రాయబడి ఉంది. అక్కడ అబ్రహాము దగ్గరికి దేవదూతలు వచ్చి మరుసటి ఏట బిడ్డని కంటామంటే అట్టే జరిగింది. ఇక్కడ చూస్తే సునేమి గనురాలకి ఎలీషా చెప్పిన మాట ప్రకారం అట్టే జరిగింది. దేవుడు ఏది చెప్తే అట్టే చేస్తాడు అంతే. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఒకవేళ మనుషులు మారిపోవచ్చేమో కానీ నీ దేవుడు మారడు. మనుషులు నీకు ఇస్తానని చెప్పి మోసం చేయవచ్చేమో కానీ మన దేవుడు ఇస్తానంటే ఇస్తాడు, దీవిస్తాడంటే దీవిస్తాడు, అంతే. ఆయన నమ్మదగిన వాడు. కాబట్టి మనుషులు నమ్ముడు మను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని లేఖనం ఉంది. కాబట్టి ఈ యొక్క మాట అపోస్తులు రాసిన కార్యం ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో ప్రకారం అతనికి కుమారుడు లేనప్పుడు అతనికిని అతని తరువాత అతని సంతానమునకు దీన్ని స్వాధీనపరుతునని అతనికి వాగ్దానము చేసెను. కాబట్టి అతనిని ఏ అబ్రహాంకు సంతానం ఇచ్చి అబ్రహాం యొక్క ఆస్తికి తన కుమారుణ్ణి వారసుడు చేసినాడు దేవుడు. అందుకని ఈ యొక్క ఇప్పుడు ఇక్కడ వచ్చి స్టెఫన్ బోధిస్తూ ఉన్నప్పుడు అబ్రహాం గురించి చెప్తా చెప్తా వచ్చినప్పుడు అబ్రహాము యొక్క ఆ విశ్వాసాన్ని గురించి, అబ్రహాం పొందుకున్న ఆశీర్వాదం గురించి, అబ్రహాం దేవుడి యొద్ద పొందిన దీవెన గురించి ఇక్కడ వివరిస్తున్నట్టు మనం ఈ ఐదో వచనంలో చూస్తున్నాం. కాబట్టి ఈ రాత్రి ఈ లేఖనం ప్రకారం, ఈ వచనం ప్రకారం దేవుడు నీకు వాగ్దానం చేసింటే నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. మాట అంటే మాటే, ఆయన మాట అంటే అవునంటే అవును, కాదంటే కాదని ఉంటుంది. అట్టాగే ప్రతి దేవుడి బిడ్డ కూడా నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, నిన్ను సిగ్గుపరిచే దేవుడు కాదు ఆయన. కాబట్టి ఖచ్చితంగా నిశ్చయంగా అబ్రహాంకు వాగ్దానం చేసి నెరవేర్చిన దేవుడు మీ జీవితాల్లో కూడా వాగ్దానాలను నిశ్చయంగా నెరవేరుస్తాడు. ఈ రాత్రి నమ్ము, నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకొని అపోస్తులు రాసిన కార్యం ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూసాం. అబ్రహాం యొక్క అబ్రహాంకు దేవుడు చేసిన వాగ్దానం ప్రకారం శారాకి మరుసటి ఏట దేవుడు వచ్చి మాట్లాడిన తరువాత దేవుడు అట్టాగే చేశాడు. ఎలీషా సునేమి గన్రాలతో చెప్పినట్టుగానే ఆ మరుసటి ఏట ఆమెకి దేవుడు కుమారుడైంది. దేవుడు నీకు మాట ఇచ్చాడంటే ఆయన నిశ్చయంగా నెరవేరుస్తాడు. ఈ రాత్రి నమ్ము, నీకు ఏ వాగ్దానం చేసిన్నాడో, ఏ మాట ఇచ్చిన్నాడో నిశ్చయముగా పరిస్థితులే అనుకూలంగా లేకపోయినా, మనుషులే నీకు సహకారంగా లేకపోయినా, నీకు చుట్టుపక్కల ప్రతిదీ నీకు అనుకూలంగా లేకపోయినా నీ దేవుడు నమ్మదగిన వాడు. అబ్రహాముకు దేవుడు మన దేవుడు. అబ్రహాం యొక్క ఆశీర్వాదానికి వారసులుగా దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. కాబట్టి అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, అబ్రహాము యొక్క వాగ్దానాన్ని నెరవేర్చి తన సంతతికి స్వాధీనపరిచిన దేవుడు నీ సంతతి కూడా స్వాధీనపరుస్తాడు. నువ్వు నమ్మాలి. ఈ రాత్రికాల సమయంలో అబ్రహాము విశ్వాసం నీలోకి రావాలి, అప్పుడు అది నిశ్చయముగా నెరవేరుతుంది. ఆయన నమ్మదగిన దేవుడు. కాబట్టి ప్రభువా, ఈ మాటల్ని ప్రతి బిడ్డ హృదయం నీరు కట్టి ఫలింపచేయండి.
ప్రభా, ఏ బిడ్డకి ఏ వాగ్దానం చేసి ఉన్నావో వారి జీవితాలు మీరు నెరవేర్చండి. అబ్రహాం దాన్ని పొందుకొని ఆశీర్వాదాన్ని అనుభవించినట్టుగా నాయన నీ బిడ్డలు తమ వాగ్దానాలను అనుభవించినట్టు మీరు సహాయం చేయండి నాయన. నీ కృపకు మమ్మల్ని అప్పగిస్తున్నాం. కూడి వచ్చిన ప్రతి బిడ్డని పాసాన్ని కనిపిస్తున్నాం. మీరే దీవించమని, ఆశీర్వదించమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని. ఓ తండ్రి, లైవ్లో ఉన్న బిడ్డలు తండ్రి ఈ వాక్యాన్ని చూడబోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.